పంచమి తిథి సందర్భంగా వారహి అమ్మవారికి వైభవంగా ప్రత్యేక పూజలు. నగరి వార్త. నగరి నియోజకవర్గం కనవామిట్ట గ్రామంలో వెలసి ఉన్న శ్రీ దక్షిణ కాళీ వారహి శక్తి పీఠంలో శుక్రవారం పంచమి తిథి సందర్భంగా వారహి అమ్మవారికి అత్యంత వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం పది గంటలకు అమ్మవారికి పాలు, పెరుగు, చందనం, పసుపు, కుంకం, తేనె, పంచామృతం, యన్నీరు, పన్నీరు వంటి సుగంధ ద్రవ్యాలతో మహాభిషేకం నిర్వహించారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో అలంకరణ, అమ్మవారికి చందనం అలంకరణ చేసి దూపదీప నైవేద్యాలతో హారతి సమర్పించారు. అమ్మవారి కృపతో భక్తులు పరవశించగా, అనంతరం భక్తులకు ప్రసాదం వితరణతో పాటు అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మోహనమ్మ, ఆలయ సిబ్బంది, ఉభయదారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ఇలాంటి పూజలు భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని, మనశ్శాంతిని ప్రసాదిస్తాయని తెలిపారు.
Hemant.